మాటలు ఎన్నైనా మాట్లాడవచ్చు, తప్పేం కాదు. డెమోక్రసీది ఎన్నైనా మాట్లాడవచ్చు. కానీ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చరిత్ర, బీసీలకు ఏం సాధించారు, నేను చెప్పుకుంటా బీసీ నాయకుడిగా నువ్వేం చేసినావని ప్రజలను ప్రశ్నించమని సవాల్ చేస్తున్నాం. నేను వరుసగా చెప్తా, రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిసి 5,000 హాస్టళ్ళు పెట్టించిన, రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిసి 1,500 గురుకులాలు అవి నా స్కీము. ఎందుకంటే వేరే రాష్ట్రాల్లో వాళ్ళు ఎవరైనా గవర్నమెంట్ పెట్టిందంటే వేరే రాష్ట్రాల్లో ఎందుకు లేవని నేను అడుగుతా. ఇప్పుడు నోరు మూసుకుంటున్నాం అందరు. ఫీజు రియంబర్స్మెంట్ వల్ల 30 లక్షల మంది ఫ్రీగా చదువుకుంటున్నారు. అది నా పోరాట ఫలితం. జీవోల మీద నా పేరుంది. 5 రోజులు అమర నిరాహార చేసిన. అది ఎవరన్నా అడిగితే, వేరే వాళ్ళకి అడిగితే చెప్తారా? చెప్పను. నేను చెప్తాను ధైర్యంతో. లోకల్ బాడీ రిజర్వేషన్లు 86లో నేను కొట్లాడితే ఎన్టీ రామారావు 20 పెట్టిండు. ఆ తర్వాత కొట్లాడితే విజయభాస్కర్ రెడ్డి 34 పెంచాడు. అవి నేను చేయించాను పోరాడి అని చెప్తా. వేరే వాళ్ళు చెప్పుకోవాలి కదా. ఏ నాయకుడైనా జాతికి ఏం చేసిండు అనేది చాలా ముఖ్యం. చరిత్ర నేను ఓ నాయకునిగా క్లెయిమ్ చేసుకుంటలేను. ఈ జాతి కోసం
ఇప్పటికీ కూడా క్లెయిమ్ చేసుకుంటలేరా మీరు నాయకులు?
పోరాటం చేసే యోధునిగా క్లెయిమ్ చేసుకుంటా. నేను ఒక యోధుని వాళ్ళ తరపున బీసీలకు అభివృద్ధి చేసి
బీసీ పోరాట యోధుడు క్లెయిమ్ చేసుకుంటా అంటున్నారు.
అవును.
నేను బీసీ నాయకులకు సంబంధించి కొంతమంది ఇంటర్వ్యూ చేసినప్పుడు మాట్లాడిన నలుగురు ఐదుగురు కూడా మీ ప్రస్తావన లేకుండా బీసీ ఉద్యమం గురించి మాట్లాడిన దాఖలాలు లేవు. దానికి నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా. కానీ అందులో కూడా మీరు చేసింది స్కాలర్షిప్ల ఉద్యమం తప్ప బీసీ ఉద్యమం కాదు అన్న వాళ్ళు కూడా ఉన్నారు. దీనికి ఏమంటారు?
అది తప్పది. స్కాలర్షిప్ ఉద్యమం ద్వారానే చైతన్యం వచ్చింది. మీరు అనేదాన్ని నేను అంగీకరిస్తున్నాను. నా ఉద్యమంలో ఎక్కువ భాగం స్కాలర్షిప్లు, హాస్టళ్ళు, ఫీజు రియంబర్స్మెంటు, రిజర్వేషన్లు, ఇవన్నీ ఇందులో భాగాలే. అయితే స్కాలర్షిప్ ఉద్యమం కోసం ఎక్కువ చేసిన, అట్లా కొట్లాడుకుంటేనే ఇవన్నీ అందులో డిమాండ్లు నెరవేర్చుకుంటా.
కొత్త తరం నేతలు.
అందుకే చదువు స్కాలర్షిప్ ఉద్యమాన్ని తక్కువ వక్రీకరించవద్దు. అది ఒక గొప్ప ఉద్యమం. చదువు ద్వారానే కదా మార్పు వచ్చేది పేద కులాల లోపల. ఈ రోజు బీసీలో వచ్చిన చైతన్యం వెనుక ఆ చదివే కారణం. ప్రతి ఇంటికి గుడిసెల చదివేటోడు కూడా ఉండేటోడు ఇంజనీరింగ్ చదువుతున్నాడు ఊళ్ళల్లో. ఇంట్లో పూరి గుడిసె ఉంటుంది. పోయి ఏం చేస్తున్నారు మీ పిల్లలంటే ఇంజనీరింగ్ చదివిండు. మొన్న నేను మా ఊరికి పోయినా, దళిత వాడకు పోతే ఒక పిల్ల నమస్తే పెట్టింది. ఏం చదువుతున్నావు మేము అంటే, నేను మొన్ననే అన్న ఇంజనీరింగ్ చదివినా, మీరు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టారు కదా అందుకే ఇంజనీరింగ్ చదివినా అని చెప్పింది. వాళ్ళ తల్లి కూలిపోతున్నది, వాళ్ళ బ్రదర్స్ వ్యవసాయం చేస్తున్నారు. ఈ పిల్ల చదివి ఇంజనీరింగ్ చదివింది, ఐటీలో జాబ్ కోసం నా దగ్గర తిరుగుతూ వస్తుంది. అట్లా చాలా మార్పులు, మౌలికమైన సమాజంలో మౌలికమైన మార్పులు పునాది వేసిన చదవడం ద్వారా వాళ్ళలో ప్రశ్నించే తత్వం, ఈరోజు రాజ్యాధికారం గురించి చేసే ఆలోచన ఆ చదువు ద్వారానే వచ్చింది కులాలకు.